jangareddigudemకు చెందిన శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషన్ అకాడమీ విద్యార్థిని విద్యార్థులు చరిత్ర సృష్టించారు. రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ర్యాంకులు సాధించినట్లు సంస్థ డైరెక్టర్లు సింగిరెడ్డి సత్యనారాయణ, కానూరి నాగేశ్వరరావు, శ్రీధర్లు తెలిపారు. ఏ హేమ, చంద్రలేఖ, రోహిత్ నాయుడు, ఎన్ఎస్ఎస్ తేజ, పావని, భవానీ, లోహిత్, శేష శ్రీహత్లు 464 మార్కులు సాధించి సత్తా చాటారు. జూనియర్ ఇంటర్ బైపీసీ ఫలితాల్లో వర్షిత సాయి, జి దివ్య సత్యసాయిలు 435 మార్కులు సాధించినట్లు తెలిపారు. అదేవిధంగా సీనియర్ ఇంటర్ ఎంపీసీ విభాగంలో ఏ అఖిల 987, కె అనంతలక్ష్మి 983 మార్కులు, ఆర్ భవ్యశ్రీ 982, ఎల్ అమూల్య 981, లీలా పావని 980 మార్కులు సాధించినట్లు SITINEWS తో తెలియజేశారు. సీనియర్ ఇంటర్ బైపీసీలో ఎం ప్రశాంతి 978, కీర్తన 976, నాగదుర్గ 975 మార్కులు సాధించి విజయకేతనం ఎగురవేసినట్లు శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ విద్యా సంస్థల డైరెక్టర్స్ తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులను పూల బొకేలతో అభినందించి మిఠాయిలు పంపిణీ చేశారు. నీట్, జేఈఈ వంటి పోటీ పరీక్షల్లో విద్యార్థులను తీర్చిదిద్దడమే లక్ష్యంతో ఎస్వీఎస్ పనిచేస్తున్నట్లు వెల్లడించారు. తమకు సహకరిస్తున్న తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
Twinkle, twinkle, little star. Twinkle, twinkle, little star. Twinkle, twinkle, little star.
ఈరోజు ప్రకటించిన ఇంటర్ ఫలితాల్లో శ్రీ వెంకటేశ్వర విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అత్యుత్తమ మార్కులు సాధించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి కారణమైనటువంటి teaching and non teaching staff అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ విద్యా సంవత్సరం నుంచి వెంకటేశ్వర విద్యా సంస్థల్ని సొంత భవనాల్లో మార్చడం జరిగింది. దాదాపు 400 గ్రామాలకు బస్సు సౌకర్యం ఉంది. 5 ఎకరాల విశాలమైనటువంటి సొంత స్థలంలో అత్యంత అధునాతన సౌకర్యాలు ఉన్నటువంటి బిల్డింగ్స్ నిర్మించడం జరిగింది. విద్యార్థులకు విద్యార్థినులకు వేరువేరుగా క్యాంపస్లు ఉన్నాయి, వేరువేరు హాస్టల్ వసతులు ఉన్నాయి. ప్రతి విద్యార్థి ఇష్టపడేటువంటి వాతావరణాన్ని ఈ సొంత భవనాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి విద్యార్థి జాయిన్ అయిన రోజు నుంచే, మొదటి రోజు నుంచే ఎంసెట్, ఐఐటి కోచింగ్ ఇస్తూ ప్రతి విద్యార్థిని ఐఐటి, నీట్ మరియు ఎంసెట్ లో టాప్ ర్యాంకర్లుగా మార్చే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 2 దశాబ్దాల సుదీర్ఘ శిక్షణ అనుభవం ఉన్నటువంటి డైరెక్టర్లు, అలాగే దాదాపుగా 15 సంవత్సరాల పాటు రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో వేరువేరు పోటీ పరీక్షలకు శిక్షణ ఇచ్చే లెక్చరర్లు ఎస్వీఎస్ సొంతం. అట్లాగే ప్రతి సబ్జెక్ట్ కి దాదాపుగా 10 నుంచి 15 మంది అద్భుతమైనటువంటి అనుభవం ఉన్నటువంటి లెక్చరర్స్ ఉన్నారు. అలాగే ప్రతి విద్యార్థిని కూడా 1-to-1, 1-to-1 care తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో మరిన్ని మంచి ర్యాంకులు మన అప్పలాండ్ ఏరియాకు తీసుకొస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈ రోజు ప్రకటించిన junior inter, senior inter public examination results Sri Venkateswara education society విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో జూనియర్ అండ్ సీనియర్ విభాగాల్లో మంచి మార్కులు సాధించినందుకు విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని SITINEWS ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంటర్మీడియట్తో పాటు 2 ఏళ్ల పాటు ఎంసెట్ కానీ, నీట్ కానీ, ఐఐటి లాంటి పోటీ పరీక్షలకి శిక్షణ ఇస్తూ ఈ పిల్లలకి తర్ఫీదు ఇవ్వడం జరుగుతోంది. ఈ పిల్లల భవిష్యత్తులో రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి పోటీ పరీక్షల్లో వీళ్ళు ర్యాంకులు సాధిస్తేనే తప్ప ఫ్రీ సీట్లు పొందలేనటువంటి పరిస్థితి. కాబట్టి వీటిని దృష్టిలో ఉంచుకుని మా కరికులంను కూడా ఇంటర్మీడియట్తో పాటు ప్యారలల్గా ఈ కోచింగ్లు ఇస్తూ గడిచినటువంటి 11 సంవత్సరాలుగా ఈ ప్రాంత విద్యార్థుల్ని మేము తయారు చేస్తూ ఉన్నాం. ఎంపీసీ విభాగంలో జూనియర్ ఇంటర్లో 464 పైగా వచ్చినటువంటి విద్యార్థుల సంఖ్య 8 మంది. ఈ 464 470 మార్కులకి, అలాగే జూనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో 440 మార్కులకి 435 మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు ఇద్దరున్నారు. సీనియర్ ఇంటర్లో ఎంపీసీ విభాగంలో 487 హైయెస్ట్ మార్కులు, సీనియర్ ఇంటర్ బైపీసీ విభాగంలో 978 మార్కులు హైయెస్ట్ మార్కులుగా ఈ విద్యార్థులు సాధించడం జరిగింది. వాస్తవానికి ఈ ఇంటర్మీడియట్ మార్కులు ఈ పిల్లలకి దీని ప్రాతిపదికగా ఏ ఇంజనీరింగ్ కాలేజీలోనూ మెడికల్ కాలేజీలోనూ కూడా సీట్లు ఇవ్వరు. అయినప్పటికీ కూడా వీళ్ళకి బూస్టప్ లాగా మాత్రమే పనిచేస్తాయి. ఇదే నాలెడ్జ్ను ఉపయోగించుకుని రేపొద్దున వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయినటువంటి ఎంసెట్లో కానీ, మెడికల్లో కానీ, ఐఐటి లాంటి పోటీ పరీక్షల్లో వీళ్ళు ర్యాంకులు కానీ లేకపోతే క్వాలిఫై కానీ అయితే తప్ప ఏ ఇంజనీరింగ్ కాలేజీలోనూ మెడికల్ కాలేజీలోనూ సీట్లు పొందలేరు. సో రాబోయేటువంటి 15 రోజులలో ఎంసెట్ ఎగ్జామినేషన్ ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంసెట్ పరీక్షలకి ఈ విద్యార్థులందరూ కూడా శిక్షణ పొందుతూ ఉన్నారు. సో ఈ విద్యార్థులు సాధించినటువంటి ఈ విజయానికి తల్లిదండ్రుల్ని, అలాగే వాళ్ళని తయారు చేసినటువంటి ఉపాధ్యాయ విభాగానికి మేనేజ్మెంట్ తరఫున మీ సిటీ న్యూస్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నమస్కారం.
వెంకటేశ్వర కాలేజీలో చదువుతున్నాను. ఇక్కడ చాలా బాగా చెప్తుంటారు. మాక్ టెస్ట్ కూడా చాలా బాగుంటాయి. నేను డాక్టర్ అవ్వాలని కోరుకుంటున్నాను.
I'm Bhavana. My father is an electrician. I got 470, 464 marks for 470. ఇక్కడ డైరెక్టర్ సార్స్ అలాగే టీచర్స్ కూడా చాలా బాగా చెప్తారు. నా అంబిషన్ ఐఐటిలో సీట్ కొట్టి మంచిగా జాబ్ చేయాలి. Thank you.
Kavya Prashanti Devi. నేను ఎస్విఎస్లో చదువుతున్నాను. నాకు 978 మార్క్స్ వచ్చినాయి. ఇక్కడ ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. నేను నీట్కి ప్రిపేర్ అవుతున్నాను. నేను ఖచ్చితంగా డాక్టర్ సీట్ కొట్టాలని ఇక్కడ చదువుతున్నాను. ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం నాకు ఉంది. పేరెంట్స్కి, టీచర్స్కి నా thank you. ఎందుకంటే ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు. ఇక్కడ ఇలా ఇంత బాగా చెప్పడం వల్ల నాకు ఈ మార్క్స్ వచ్చినవి. ఇక్కడ డైరెక్టర్స్ కూడా చాలా బాగా చెప్తారు. ఇక్కడ ఆబ్జెక్టివ్ అండ్ ఆల్సో ఐపీ కూడా వీకెండ్ టెస్ట్ జరుగుతూ ఉంటాయి. మాకు నెంబర్ ఆఫ్ ప్రీ ఫైనల్స్ పెట్టడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి అని నేను అనుకుంటున్నాను.
I am R. Bhagyashree, studying second year in SVS College. I got 982 marks out of 1000. I am from MPC group. ఇక్కడ టీచర్స్ అందరూ చాలా బాగా చెప్తారు. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. I'm feeling happy to get this marks. Thank you.
నేను ఎస్విఎస్లో చదువుతున్నాను. నా ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయింది. నాకు 464 మార్క్స్ వచ్చినాయి. నేను ఇలా నాకు ఇంత మార్క్స్ రావడానికి మా డైరెక్టర్స్ ఎంతో కృషి చేసి ప్రీ ఫైనల్స్ పెట్టడం వల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి అనుకుంటున్నాను. నా గోల్ ఏంటంటే ఐఐటికి ప్రిపేర్ అవ్వడం, and I glad to achieve it.
నా పేరులో అయితే నేను ఫస్ట్ ఇయర్ 464 మార్క్స్ వచ్చాయి. దీనికి కారణం మా టీచర్స్ అండ్ మా పేరెంట్స్. Thank you SS.
నా పేరు జీదేవి సత్యశ్రీ. నాకు 435 మార్క్స్ వచ్చినాయి. నేను హాస్టలర్ని ఇక్కడ. నాకు డైలీ నైట్ స్టడీ అవర్స్ జరుగుతాయి ఇక్కడ. అందువల్ల నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయని ఒప్పుకుంటాను. డైరెక్టర్స్ ఇక్కడ చాలా బాగా చెప్తారు. టీచర్స్ కూడా మమ్మల్ని ఎంతో కృషి చేస్తారు.